హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి శుక్రవారము, పలమనేరు సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ పాడి సూడి ఆవులు అయితే వస్తాయి. ఓకే, మరి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారము ఆవులు మీడియంగా అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి పోయిన వారము ఆ పుంగనూరు సంత మొత్తం వచ్చేసి వ్యూస్ అయితే చాలా తక్కువ అయితే వస్తున్నాయి అబ్బాయి. ఏమో మరి కంపల్సరీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, ఇక్కడ మనకు వచ్చేసి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి కొరస రకము ఏం రేట్ చెప్తాడో మరి అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. నా బ్రదరు ఏం చెప్పినా రేట్ ఇది?
25.
25,000. పాలు ఎంత ఉందినా?
3.5.
3.5. దూడ దీందేనా? అదే పూట మీద అయితే 3.5, రోజు మీద 7 లీటర్లు అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
6 బళ్ళు.
6 బండ్లు. 6 బండ్లు అంటే రెండో ఈతనా మూడో ఈత?
రెండో ఈత.
రెండో ఈతనా? అది రెండో ఈత, 6 బండ్లు అని చెప్తున్నాడు. రేట్ అయితే స్మాల్గా చిన్న రైతులకైతే ఇలాంటివి తీసుకుంటే మీడియంగా అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, మరి కూడా మనకు హెచ్ఎఫ్ బోలిస్టాన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము.
27 కడిగిరి.
ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పిరే రేటు? రేటు ఏం చెప్పినా ఇది?
25 చెప్తున్నా.
25. పాలు
5 6.
5-6. అది పూట మీద అయితే 5-6 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. 25,000గా అయితే రైతు చెప్తున్నాడు. చూస్తారు కదా, ఆవు అయితే బాగానే ఉంది. ఎన్నో ఈతనా ఇప్పుడు? ఇది వచ్చేసి మూడో ఈత, నాలుగో అని తెలియదని చెప్తున్నాడు. ఇది వచ్చేసి 4 ఈతలు అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. బేరం అయితే చేస్తున్నారు. అది ఓకే. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడైతే ఉన్నాయి. రేటు అడిగి చూద్దాం. నా ఏం చెప్పినా రేటునా? ఏం చెప్పి 30, 33. పాలు ఎంత ఉందినా?
4 4
4 4 పూటకు.
ఒకటి.
అది ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో ఈత.
రెండో ఈత. అది అన్నమాట. 33,000కి అయితే చెప్తున్నాడు. పూటకు 4, 4.5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. దూడ పాయ దూడనా? దూడ కూడా వచ్చేసి పాయ దూడ. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో తక్కువే ఉన్నాయి. పుంగనూరు సంతలో చూస్తారు కదా, రెండో ఈత ఆవు బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, తక్కువ రేట్లలో తీసుకునే వాళ్ళకైతే ఇట్లాంటివి తీసుకుంటే ఫస్ట్ మనకు తెలుస్తుంది అనమాట. డైరీ పెట్టే వాళ్ళు కూడా కొద్దిగా ఇలాంటి ఆవులు తీసుకుంటే అనుభవం అయితే వస్తుంది. ఓకే, అదే అనమాట. ఇక్కడ మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినా రేట్ ఇది?
34. పాలు ఎంత ఉందినా?
4.5.
4.5. ఇది 34,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 4.5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. పొదువు కూడా చూసినట్టయితే బాగుంది. నేను చెప్పేది ఏమంటే డైరీ ఫారం పెట్టుకునే వాళ్ళు ఇలాంటి ఆవులు తీసుకుంటే మనకు అనుభవం అయితే వస్తుంది. ఓకే, చూస్తారు కదా, పొదువు కూడా బాగానే ఉంది. 34,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఇక్కడ కూడా మనకు ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి బ్రదర్ ఏం చెప్తాడో చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్, ఇది రేట్ ఏం చెప్పినా? 32. పాలు 4, పూట మీద 4 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 32,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఇది కూడా మనకు పొదువు అయితే భారీగా ఉంది. ఇదేం చెప్పిరే? 32. పాలు 5. ఇది వచ్చేసి 5 లీటర్లు 32,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, చూస్తారు కదా. ఓకే, మీరు ఇలాంటి ఆవులు తీసుకోవాలి ఫస్ట్లో. నంబర్ చెప్తారా మీది? నంబరు ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారు, నంబర్ చెప్పు. అమ్మేస్తారా? ఓకే, అదే అనమాట. కూడా మనకు వైట్ జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు పొదువు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. రేటు మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. చూస్తారు కదా, ఆవు అయితే బాగుంది. నా ఏం చెప్పినా?
65.
60,000. ఎంత?
65.
65. పాలు ఎంత ఉందినా?
10 లీటర్ పాలు.
పూటకు 10 లీటర్లు. ఎన్నో ఈత?
మూడో అవుతా.
మూడో ఈత. అదనమాట. 65,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. వారం సంతలో రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఇంకా సన్న అంతా బాగానే ఉంది. కొర్స రకము. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. పాడేస్తాడు. నా ఏం చెప్పారునా?
నా 65,000 చెప్పిన.
65,000. పాడా ఇప్పుడు సూలా?
చూలునా?
ఎన్ని రోజుల్లో?
ఇంకేం ఒక 10 రోజులు.
10 రోజులు. ఎన్నో అయితే ఇప్పుడు ఇది?
ఇది రెండో ఈత.
రెండో ఈత. అదే అనమాట. 65,000 అయితే చెప్తున్నాడు. రెండో ఈత. ఒక వారం లోపల అయితే ఏంతదని చెప్తున్నా. ముందు ఎంత ఉంది పాలన? పాలు ఎంత? 5-6 లీటర్లా? అదే పూట మీద 5-6 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఈ వారం స్మాల్ సైజు ఆవులు అలాగే తక్కువ రేట్ల ఆవులు అయితే పలమనేరు సంతకైతే వచ్చాయి. మరి చూస్తారు కదా.
8 లీటర్.
నా ఏం చెప్పారు రేటు?
15 లీటర్ விட்டு கொடுக்காத இல்லைன்னு கேளு. 8 లీటర్.
యాభైయా? పాల?
పాలు 8 లీటర్లు.
పూటకి 8 లీటర్లు. అదే అనమాట. ఎన్నో అవుతాయి ఇప్పుడు? రెండోదా మూడోదా? రెండో అవుతా ఇది?
మూడో.
మూడో అవుతా. అది రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మనకు పొదుగు కూడా చూసుకున్నట్లయితే బాగుందన్నమాట. మరి రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. నా ఏం చెప్పినా? ఏం చెప్తే రేటు?
47 చెప్తా.
47.5. పాల
నింపు పంట పుట్టి.
మా ఇప్పుడు నింపుతూ అయితే ఉండదని చెప్తున్నాడు. 47,000గా అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత? ఈత రెండో ఈత.
రెండో ఈత.
ముందు పాలు ఎంత ఉండేదినా?
6, 7.
6-7 లీటర్లు. అది పూట మీద 6-7 లీటర్లు అయితే ఇస్తూ ఉంది అని చెప్తున్నాడు. రెండో ఈత. ఆవు చూస్తే బాగానే ఉంది. పూట మీద 5 లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవు అయితే బాగానే ఉంది. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. అదే అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. నా ఏం చెప్పినా? ఏం చెప్పినావు రేటు?
65 చెప్తున్నా.
65? నింపా ఇప్పుడు? నింపు. 65,000 అయితే చెప్తున్నాడు నింపు.
రెండు బళ్ళు.
రెండు బండ్లు. రెండు బండ్లు. ఇప్పుడు ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత అది. ఫస్ట్ ఈత. రేట్ అయితే చాలా తక్కువ అయితే ఉంది. రెండు బళ్ళు దూడ అనమాట అది. ఓకే, రేట్లు అయితే తక్కువ ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏ మటుకు చెప్తాడో మరి అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. చూసారు కదా, ఆవు అయితే బాగుంది. నా ఏం చెప్పారు నా రేటు? 65? నింపా ఇప్పుడు? పాలు ఎంత ఉందినా? 8-9 లీటర్లు. రెండో ఈత ఇది. రెండో ఈత. 8-9 లీటర్లు అయితే పూట మీద ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. మనకు పొదువు కూడా చూసుకున్నట్లయితే 4 రొమ్ములు. ఓకే, ఆవు అయితే బాగానే ఉందబ్బా. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. మనకు పొదువు కూడా చూసుకున్నట్లయితే బాగుంది అన్నమాట. మరి నింప మరి పాల అడిగి చూద్దాము రైతును. పండ్లు అయితే చూస్తున్నాడు రైతు. ఎన్నినా? 6 బండ్ల? కడ దొబ్బిందా?
కాడ దొరికింది.
కడ దొబ్బిందా? అదే కడ అయితే దొబ్బిందని చెప్తున్నాడు రైతు. ఏం చెప్పినా రేటు?
రెండో ఈత అంట. ఆవు అయితే బాగుంది. ఇది నింపా అన్న ఇప్పుడు నింపా పంట ఎన్ని రోజుల్లోనా? ఎన్ని రోజుల్లో అవుతుంది? 20 రోజులు. అది 20 రోజులు అయితే ఉండాలని. రేట్ ఏం చెప్పిరే? 77. 77,000కి అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది, చూశారు కదా. ఓకే, పాలు ఎంత ఉన్నాయి ముందు? 8, పూటకు 8. ఇప్పుడు రెండో అవుతా ఇది. పూట మీద అయితే 8 లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు రెండో ఈత. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, మరి మనకు బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. బోయకొండ అంట. నంబర్ చెప్పండి బ్రదర్ మీది, ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. నంబర్ చెప్పండి మీది. 9000493245 అదే అనమాట. ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే అడిగి చూడండి. ఆవు అయితే బాగున్నాయి ఆవులు బ్రదర్ దగ్గర వచ్చేసి. ఓకే, కూడా మనకు భారీ గోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. మనకు పొదుగు కూడా చూసుకున్నట్టయితే చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు అన్న ఏం చెప్తాడో. నా ఏం చెప్పారు ఇది రేటు? అవునా, ఇది రేటు ఏం చెప్పారు?
87.
87? ఇది 87,000కి అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడానా? సూడా ఇప్పుడు? ఇప్పుడు సూడి అదే అనమాట. 87,000కి అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషను అంటే ఒక వారం లోపల అయితే ఈంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది అనమాట. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇప్పుడు కూడా మనకు భారీ హెవీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూస్తారు కదా, మనకు సంక సన్న అంతా కూడా బాగుంది. మరి బ్రదర్ ఏం చెప్తాడో రేటు అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటునా? ఏం చెప్పినావు రేటు?
1.20 చెప్తా.
1,20,000? చూడా ఇప్పుడు?
అన్న 1,10,000
1.20 చెప్తాను వాడు.
సూడా ఇప్పుడు పంట?
చూడనా పంట ఎట్లా వేసుకుంటారా?
పంట అనమాట.
కావాలనే మనక కావాలన్నా మనక?
1,20,000. లేదులే, లేదు లేదు లేదు, అదే అనమాట. ఓకే, ఆవు అయితే బాగా బ్రహ్మాండంగా ఉంది. ఆవు వచ్చేసి చూశారు కదా. ఆవు అయితే ఎన్నో ఈతనా ఇప్పుడు ఇది? ఫస్ట్ ఈతనా? అదే అనమాట. ఆవు అయితే బాగుంది. ఫస్ట్ అయితే 1,20,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అయితే అయితే బేరం అయితే చేస్తున్నారు. ఓలిస్టను ఆవు దూడ. ఎంత కొన్నారు ఇది? ఇంకా తెలియదా? కొన్నారా? ఎంత ఉన్నా?
50,000.
50,000. పాలు ఎంత ఉందా?
6 7.
6-7. ఇది వచ్చేసి 50,000కైతే కొన్నారు. పూట మీద 6-7 లీటర్లు ఉండదని చెప్తున్నాడు. అది ఓకే. కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూస్తారు కదా. ఇది అయితే బాగుంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. ఆవు దూడ కలిపి. నా పెద్దనా ఏం చెప్పినావు నా పెద్దనా?
40 చెప్తాను.
40? పాలు ఎంత ఉందినా?
3 ఉంది.
3. ఎన్నో ఈత ఇప్పుడు?
2.
రెండో ఈత. ఇది పూట మీద అయితే 3 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. రెండో ఈత. రేట్ అయితే తక్కువే ఉంది ఆవు వచ్చేసి. ఓకే ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో అయితే రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. వాళ్ళు చెప్పిన రేట్ కాదు, చెప్పిన రేటు కంటే తక్కువ అయితే ఇస్తారు. ఈ వారం మొత్తం అన్నీ కూడా మనము రైతుల దగ్గరనే ఆవులను అయితే చూడడం అయితే జరిగింది. ఓకే మరి కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా కనీసము పోయిన వారము సంత వచ్చేసి 5,000 వ్యూస్ అయితే వెళ్ళింది. ఇది వచ్చేసి 10,000 దాటాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.